అందరికీ నమస్కారం. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసు మాజీ మంత్రి అనిల్ మెడకు చుట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైకాపా ప్రభుత్వంలో ఎన్నికల చివరి ఏడాది ఈ అక్రమ తవ్వకాలు విచ్చలవిడిగా సాగాయి. ఆ సమయంలో అనుమతులు లేకుండా తవ్వకాలు, స్థానికులకు బెదిరింపులు వెరసి పెద్ద ఎత్తున క్వార్ట్జ్ చైనాకు ఎగుమతి చేశారు. ఈ నేపథ్యంలో భారీగా వెనకేసుకున్నారన్న ఆరోపణల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కేసు నమోదు చేసింది. ఈ కేసు ఇప్పటికే మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి జైలు ఊసలు లెక్కిస్తుండగా మరో మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఈ కేసులో ఇరుక్కునే అవకాశం గట్టిగా ఉంది. ఓ ప్రైవేట్ మైన్స్ తమ గుప్పెట్లో తీసుకుని అనుమతులున్నా అనుమతులు లేకపోయినా క్వార్ట్జ్ తవ్వి తరలించారు. ఈ తరలింపులో తవ్వకందారులు, ఎగుమతిదారుల నుంచి భారీ ఎత్తున అవినీతికి పాల్పడి అక్రమంగా సంపాదించి స్థిరాస్తి, ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టారన్న ఆరోపణలు స్పష్టంగా సిట్టు బృందంతో బయటకు వస్తున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మంత్రిగా పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ మంత్రి పదవి కోల్పోయిన తర్వాత పార్టీ కార్యక్రమాలకు కాస్త దూరంగానే ఉన్నారు. కాకాణితో సన్నిహితంగా లేకపోవడంతో ఆయన ఇటు క్వార్ట్జ్, సిలికా ఇతర తవ్వకాల వైపు మళ్ళారన్నది కూడా ఆ పార్టీ వర్గాల నుంచి సమాచారం. ఇలా సైదాపురం, పొదలకూరు, గూడూరు పరిసర ప్రాంతాల్లో దొరికే క్వార్ట్జ్ ఇతర ఇతర దేశాలకు ఎగుమతి చేశారు. ముఖ్యంగా చైనాకు. చైనాలో ఏ గ్రేడ్ క్వార్ట్జ్ ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు టన్ను పలుకుతుంది. ఈ లెక్కన నెలకు సుమారుగా ముప్పై వేల టన్నులు పైచిలుకు ఎగుమతి చేశారన్నది సిఐడి విచారణలో బయటపడ్డ వాస్తవం. ఈ ఇలా ప్రతి టన్నుకు ఏడు వేల నుంచి పదివేలు ప్రతి నెల సుమారుగా ఇరవై కోట్ల వరకు అక్రమంగా సంపాదించారన్నది కూడా ఇప్పటికీ అరెస్ట్ అయిన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి నుంచి వచ్చిన రాబట్టిన సమాచారంగా సిట్ సిఐడి తెలియజేస్తుంది. ఇలా వీరి చేతుల్లో ఎన్నికల ముందు సుమారుగా తొమ్మిది నెలలు నూట ఎనభై కోట్ల మేర వసూలు చేసి ఇదంతా ఎన్నికల కోసంగా ఆ పార్టీ అధినేతకు అందజేశారన్నది కూడా ఆరోపణ. అంతకుముందు తవ్వకాలు జరిపి అనిల్ కుమార్ యాదవ్ ఆయన మిత్ర బృందం భారీగా ఆర్జించినది కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడులో ఆరంభం నుంచి భారీ ఎత్తున తవ్వకాలు జరిపి అనిల్ మిత్ర బృందం క్వార్ట్జ్తో పాటు ఇతర గనులపైన దృష్టి పెట్టారు. ఇక్కడి నుంచి వచ్చిన సొమ్ములు ఇతర స్థిరాస్తి వ్యాపారాల్లో పెట్టుబడులుగా పెట్టి భారీగా ఆర్జించారన్నది అభియోగంగా ఉంది. ఇటు ఉమ్మడి జిల్లాలోని గూడూరు, నాయుడుపేట ప్రాంతాల్లో స్థిరాస్తి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి భారీగా ఆర్జించి ఎన్నికల్లో వ్యయం చేశారన్నది కూడా సిట్ ఆరోపణగా ఉంది. ఇలా వీరి మెడకు ఈ క్వార్ట్జ్ ఉచ్చు బిగుసుకునే జైలు పాలయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైకాపాలో చురుకైన నేతగా ఉన్న అనిల్ కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్టు అటు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భారీగా దెబ్బనే చెప్పాలి. ఇటు ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి కర్నూలు, చిత్తూరు జిల్లాలో వైకాపాకు బలమైన పార్టీ కేడర్ ఉంది. ఆ కేడర్ను తొక్కిపెట్టాలన్న కూటమి ఆలోచనగా వైకాపా నాయకులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే అరెస్టులు చేస్తున్నారని కూడా వైకాపా గట్టిగా వాదిస్తుంది. కూటమి కూడా ఎగిరిపడ్డ నేతలను తొక్కిపడేయాలని గట్టి ప్రయత్నాలు చేస్తుంది. అందిన కాడికి ఎక్కడ అవినీతి అక్రమాలు ఉన్నాయో వాటిని గుర్తించి వారిని జైలు పాలు చేసి ఆర్థికంగా కుంగదీయాలని ప్రయత్నాలు చేస్తుంది. ఇదే తీరుగా సిట్తో సిఐడితో పాటు ఈడీకి కూడా ఫిర్యాదులు చేయించే ప్రయత్నాలు గట్టిగా చేస్తుంది. ఢిల్లీ స్థాయిలో ఇందుకు ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి ఈడీ ఈడీకి ఫిర్యాదు చేయడం, వీరి ఆస్తులను అటాచ్ చేయడం ద్వారా ఆర్థికంగా కుంగదీయాలన్నది కూడా కూటమి నాయకుల పాత్రగా బయటపడుతుంది. ఇలా ఈ మూడు జిల్లాల్లో వైకాపాకు గట్టి దెబ్బల గట్టి దెబ్బ కొడితే కూటమికి తిరుగుండదన్నది కూడా వారి ఆలోచనగా స్పష్టంగా తె తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి పెద్దిరెడ్డి కుటుంబం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నెల్లూరు నుంచి కాకాణి గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇలా నేతలనే టార్గెట్ చేస్తూ కూటమి కేసులు మోపి జైలు పాలు చేస్తున్నారు. మున్ముందు ఈ వ్యవహారాలు ఏ విధంగా ముందుకెళ్తాయో వేచి చూడాల్సి ఉంది. ధన్యవాదాలు.